ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేసిన గండ్ర. ఈ రోజు టేకుమట్ల మండలంలోని రైతు వేదికలో టేకుమట్ల మండలానికి సంబంధించిన ఇరవై ఆరు మంది లబ్ధిదారులకు ఏడు లక్షల తొంభై ఒక్క వేల మూడు వందల రూపాయల విలువ కల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేసిన మన ప్రియతమ నాయకులు భూపాలపల్లి శాసనసభ్యులు గౌరవ శ్రీ గండ్ర వెంకటరమణారెడ్డి గారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, వైస్ ఎంపీపీ, మండల పార్టీ అధ్యక్షుడు, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, కోఆప్షన్ మెంబర్స్, మండల నాయకులు, కార్యకర్తలు, మండల గ్రామ పార్టీ నాయకులు మరియు యూత్ నాయకులు, మహిళా నాయకులు, మీడియా మిత్రులు పాల్గొన్నారు.
సోదరులు సంపత్ గారు, రఘు గారు, మన మహేందర్ గారు, ఐలయ్య గారు, ఇంకా చాలామంది సర్పంచ్ సోదరులు అందరికీ, ముఖ్యంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు పొందబోతున్నటువంటి సోదరులకు, సోదరిమణులకు, టేకుమట్ల టిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తాను. మరి ఈరోజు మీ అందరూ కూడా ఉదయం నుంచి మన స్థానిక ప్రజాప్రతినిధి సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, మన జెడ్పీటీసీ, ఎంపీపీ గారు అందరూ కూడా బిజీగా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, కరోనా మహమ్మారి గత సంవత్సరాల కాలం నుంచి తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెడుతున్న నేపథ్యంలో శాస్త్రజ్ఞుల కృషి మేరకు ఈ కరోనాను కట్టడి చేయడానికి మరి వ్యాక్సిన్ తయారు కావడం జరిగింది.